ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రెండు రాజకీయ పార్టీలు తొందరపడిపోతున్నాయి. తొందరపడి ఒక్క కోయిల ముందే కూసింది అన్నట్టుగా ఇద్దరు తొందరపడి ముందే కూసేస్తున్నారు. అంటే మేము తప్పు చేయలేదు, మేము తప్పు చేయలేదు అని చెప్పుకునే ప్రయత్నంలో, అలాగే లేదు మీరే తప్పు చేశారు, మీరే చెప్ తప్పు చేశారని చెప్పుకునే ప్రయత్నంలో ఇద్దరు కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు బురద జల్లుకునే విషయంలో ఇద్దరు కూడా తొందరపడిపోతున్నారు. తర్వాత ఇద్దరు కూడా ఒక్కసారిగా తెలముఖాలు వేయాల్సిన పరిస్థితి ప్రజల ముందు వస్తుంది రేపొద్దున్న, ఇదే కనుక కంటిన్యూ అయితే. ఒక విషయంలో కాదు, చాలా విషయాల్లోనే. మొన్న అక్కడ రిగ్గింగ్ జరగలేదు అని చెప్పుకునే విషయంలో తెలుగుదేశం పార్టీ, లేదు రిగ్గింగ్ జరిగింది అనే విషయంలో వైఎస్ఆర్సీపీ, ఎక్కడో తీసుకొచ్చిన ఒక విజువల్ని తీసుకొచ్చి ఎక్కడో రిగ్గింగ్ జరుగుతుంటే దాన్ని వీళ్ళ పోస్ట్ చేశారని వాళ్ళు, లేదు అది ఇక్కడ జరిగేదే, కావాలంటే ఆ వెబ్ ఫుటేజ్ ఇవ్వండి అని చెప్పి ఈసీని వీళ్ళు వెళ్ళి అడగడం, అక్కడ ఎన్నికల సమయంలో ఏం జరిగింది ఏంటి అనేది ఒరిజినల్ ఫుటేజ్ ఇస్తే నిజాలు తేల్తాయి కదా అని వీళ్ళు చెప్పడం, ఆ ఫుటేజ్ రాలేదు, వీళ్ళు చెప్పింది అబద్ధం వీళ్ళు చెప్పారు, లేదు మేము చెప్పింది నిజమని వీళ్ళు. ప్రజలకు ఇప్పటికీ కూడా దాని మీద క్లారిటీ లేదు. అలాగే ఈ కొండవీటి వాగు గురించి కూడా, నీళ్లు పొంగే ఆ నీళ్లే వచ్చి మొత్తం అమరావతి మునిగిపోయింది నీళ్లు, లేదు లేదు ఆ నీళ్లు ఇక్కడే కాదు, అసలు ఎక్కడ ఫుటేజే కాదు వాళ్ళు చూపించింది, ఆ వీడియోలు ఎక్కడ వీడియోలు ఎక్కడ పెట్టారని చెప్పి వీళ్ళు చెప్పుకున్నారు. ఫైనల్గా ఇప్పుడు నారాయణ గారు వెళ్ళి లేదు ఆ కొండవీటి వాగు వాళ్ళ నీళ్లు రావడం, ఇక్కడ ఒక బ్రిడ్జ్ నిర్మాణం చేస్తున్నారు కదా, ఆ బ్రిడ్జికి సంబంధించిన మట్టి అడ్డుగా ఉంది, దానివల్ల నీళ్లు వెనక్కి తన్ని ఆ నీళ్లు ఇటు వచ్చేసినాయి అని చెప్పి ఆయన చెప్పడం. అంటే ఇక్కడ ఎక్కడో తొందరపడిపోయి ఇద్దరు ఒకళ్ళ మీద ఒక విమర్శలు చేసేసుకోవాలి, లేదంటే చేసిన విమర్శకి ఇమీడియట్గా ఎదురుదాడి చేసేయాలని చెప్పి ఇద్దరు కూడా నిజాన్ని సమాధి చేసేస్తున్నారు. అసలు నిజం ప్రజలకు తెలియనివ్వడం లేదు. ఇక్కడ రెండు వైపుల నుంచి బోత్ సైడ్స్ నుంచి కూడా తొందరపాటే కనబడుతుంది తప్ప నిర్మాణాత్మకంగా నిజాన్ని ప్రజలకు చెప్పే ప్రయత్నంలో ప్రతిపక్షం కూడా ఫెయిల్ అవుతుంది ఒక రకంగా. ఎందుకంటే ఒకవేళ లోటుపాట్లు జరిగినా, లోపాలు జరిగినా, తప్పులు జరిగినా అధికార పక్షం కవర్ చేసుకుంటుంది, టైం పడుతుంది వాళ్ళు కూడా ఏం జరిగింది అని చూడడానికి. ఈ లోపల వీళ్ళు తొందరపడి ఒక రాయి వేసేస్తున్నారు, అది కూడా దుష్ప్రచారంగా మిగిలిపోతుంది తప్ప వాస్తవ ప్రచారానికి దగ్గరగా అయితే ఉండట్లేదు. ఈ విషయంలో ఇప్పుడు ఇద్దరు తొందరపడుతున్నారు. ఫైనల్గా అసలు నిజాలు వచ్చేసరికి వీళ్ళు చేసిన ప్రచారాలు ఫేక్గా మిగిలిపోతున్నాయి. రేపొద్దున్న నిజంగా అటువంటి ప్రచారం చేసినా అది నిజమే అయినా ప్రజలు నమ్మే పరిస్థితి ఉండదు.